నమస్తే, welcome to SP news. సనం, శ్వాస ప్రక్రియ, ధ్యానం మూడు కలిపి యోగాలో ఉండడం మంచి విషయమని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. శుక్రవారం గోదావరి మహాపుష్కర వనం దివాన్ చెరువు వద్ద అటవీ శాఖ వారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యోగాంధ్ర సాధన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు పాల్గొన్నారు. ఒక నెల పాటు ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం క్యాంపెయిన్ ద్వారా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. ఈ యోగా సాధన కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఫారెస్ట్ అకాడమీ సభ్యులు పీడీ డిఆర్డీఏ ఎన్వివిఎస్ మూర్తి ఆధ్వర్యంలో డ్వాక్రా మహిళలు, ప్రభుత్వ సంగీత కళాశాల మల్లాది నరసింహరావు బృందం గీతాలాపన చేయడం జరిగింది.
దేవానాహం యదా పూర్వే. వేలుతో కనుబొమ్మలు, ఉంగరం వేలుతో ముక్కు రంధ్రాల దగ్గర. శ్వాస తీసుకుని వదులు. Bright star. Release our hands. Practice చేస్తాము. కానీ మైండ్ని మన మనం 45,000 నుండి 50,000 ఆలోచనలు చేస్తాం. కానీ అందులో చూసినట్లయితే పాజిటివ్ థాట్స్ చాలా తక్కువ ఉంటాయి. నెగిటివ్ వేస్ట్ థాట్, దేవుడా దేవుడా నాకు ఏ థాట్ రాకూడదు, నాకు ఏ థాట్ రాకూడదు. కానీ మన కొంచెం సేపు మనతో మనం కూర్చుని స్వయంతో ఈ థాట్స్ ని మనకి ఏం తెలుస్తుంది అంటే మనస్సు ద్వారా ఆలోచనను క్రియేట్ చేసే రాజా అంటే మనం సెల్ఫ్ మీద రాజా అవుతాం. మన యొక్క కర్మేంద్రియాలు.
ఈ సమయంలో నక్షత్రాన్ని, నేను జ్యోతి స్వరూపాన్ని, master soul, happy, I'm always happy. నేను ఒక్కొక్క సెల్కి రేడియే బ్రైట్ స్టార్ యొక్క పంచతత్వాలకి రీచ్ అవుతూ ఉన్నాయి. మొత్తం విశ్వమంతా సుఖం శాంతితో. చెట్లకి నేను నా హృదయపూర్వక thank.
పోన్లే మేడం, ఇప్పుడు ఏంటి డిసిగ్నేషన్?
శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి. శ్వాస వదులుతూ మెడ క్రిందికి. ఇప్పుడు మెడని కుడి వైపుగా తిప్పాలి. శ్వాస వదులు తిప్పండి. శ్వాస వదులుతూ ఎడమ వైపుగా. Inhale centre, exhale right. ఎడమ వైపు గుండ్రంగా శ్వాస తీసుకుంటూ ఎడమ వైపు నుంచి పైకి తీసుకువెళుతూ సింపుల్ తాడాసన్. మెల్లగా రెండు చేతుల్ని షోల్డర్ 3 4 మెల్లగా రిలీజ్ చేయండి. ఆసనంలోకి ఎలా వచ్చామో రెండు చేతులు ముందుకి చాచండి. రెండు కాళ్ల మధ్య 1 ఫీట్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. శ్వాస వదులుతూ కుడివైపుగా తిరగాలి. తిరిగిన ఎడమ వైపుగా కుడి అరిచేయి ఎడమ భుజం మీద ఉండాలి. మెల్లగా రిలీజ్ your hands. క్రిందికి.
నీ పెయిన్ ఉన్న వాళ్ళు చెయ్యకూడదు, కాంట్రా ఇండికేషన్స్. శ్వాస తీసుకుంటూ పైకి లేవాలి. వన్స్ అగైన్ శ్వాస వదులుతూ stay here. 1 2 3 4. వేళ్ల మీద పైకి ఎత్తాలి, పైకి చూడాలి. శ్వాస వదులుతూ డౌన్, శ్వాస వదులుతూ release your hands, relax. 3 4 5. నెమ్మదిగా 1 2 3 4 5. శ్వాస వదులుతూ ముందుకి వంగుతూ రెండు అరిచేతులు పాదాలకి ఇరువైపులా ఉంచే. Stay there. 1 2 3. అరిచేతిని కుడి పాదం పక్కగా ఉంచి ఎడమ అరిచేతిని పైకి. 4 6. శ్వాస తీసుకుంటూ తిన్నగా వచ్చి వేళ్ళని పట్టుకోండి. ఇది పొజిషన్. ఇప్పుడు మూమెంట్, బటర్ఫ్లై మూమెంట్. రెండు మోకాళ్ళని పైకి క్రిందకి ఊపాలి. రిలాక్స్. ఇప్పుడు వజ్రాసన. మోకాళ్ళ మీద నిలబడాలి. రెండు చేతులతో నడుము వెనకాల నుంచి పొట్టను ముందుకు తొయ్యాలి. 1. ఎడమకాలు యొక్క మడమ క్యాచ్ చేసి పట్టుకోవాలి. తలని తీసుకుంటూ తిన్నగా శ్వాస వదులుతూ మెల్లగా దించాలి. క్యాచ్ చేసి పట్టుకోవాలి. జస్ట్ ఆన్ తల, మెడ, నడుము, కాలు యొక్క పాదం నిలబెట్టాలి. పాదం పూర్తిగా చేసి కుడి కాలు యొక్క మడమ, కాలు యొక్క బొటన వేలు లేకపోతే మోకాలు పట్టుకుని కుడి చేతిని వెనక్కి చాచి వెనక్కి చూడాలి. ఏంటి? ఇప్పుడు పడుకునే ఆసనాలు.
1 2 3 4 5 6. శ్వాస వదులుతూ డౌన్. గడ్డం నేలకి టచ్ అవ్వాలి. 1 2 3 4 5 6. Slowly down. Relax. 5 6 2. రెండు కాళ్ళు 90 డిగ్రీల వరకు పైకెత్తాలి. నెమ్మదిగా దించాలి. Relax, relax, relax. కుడి చేతిని సమస్థితి రెండు ఉండాలి. వదులుతున్న ప్రతిసారి పొట్ట లోపలికి పెడుతూ ఉండాలి. 1 2 3 4 5 6 7. 25, 26, 27, 28. Alternative breathing. Left hand Chin Mudra, right hand Vishnu Mudra, Nasikagra Mudra. Close your right, left.
ఈరోజు మనం ఇక్కడ పుష్కర వనంలో ఉన్నాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రజలకి మంచి ఆక్సిజన్ ఇవ్వాలి అనే సంకల్పంతో 2014లో మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా మ్యాక్సిమం రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని జిల్లాలను ఎంపిక చేసి ఆనాడు పుష్కరాలకు ముందు ఈ ప్రాంతానికి 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు ఇక్కడ కమిషనర్ గారు రామరాజు గారు ఉన్న సందర్భంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెద్దలందరూ ఆ 5 కోట్లని వినియోగించి ఈ పుష్కర వనాన్ని ప్రజలకి మంచి ఆక్సిజన్ ఇవ్వాలి, ఇది ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇట్లా కాకినాడలో కూడా ఒక 5 కోట్లు ఇచ్చారు. ఇలా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో మనకి 5 కోట్లని మంజూరు చేయడం, ఈ 5 కోట్లతో ఈ పుష్కర వనాన్ని అందంగా మనం నడిచే విధంగా ఇక్కడ అనేక రకాల మొక్కలు ఉన్నాయి. ఇందులో తానికాయ దగ్గర నుంచి కరక్కాయ దగ్గర నుంచి అద్భుతమైనటువంటి మన ఆరోగ్యానికి సంబంధించిన ఆక్సిజన్కి సంబంధించినటువంటి అనేక వనమతి. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తూ మెడిటేషన్లో వారి అంశాన్ని ఈ పుష్కర వనానికి ధన్యవాదాలు తెలియజేయమన్న సందర్భంలో ఇది గుర్తుకొచ్చి మనం ఇక్కడ వాకింగ్కి కొద్ది కాలం నేను కూడా రావడం జరిగింది. ఇది యోగా అనేది మన కేంద్రం ఇంటర్నేషనల్ యోగా డేగా ప్రభుత్వం ప్రయత్నం చేసింది మోడీ గారు. దాన్ని అన్ని దేశాలు కూడా పాటిస్తున్నాయి. ఈ సందర్భంలో మన రాష్ట్రంలో ఒక రెవల్యూషనరీ చేంజ్, ప్రధానమంత్రి గారు ఈరోజు సాయంత్రం విశాఖపట్నం చేరుతున్నారు 6 గంటలకి. ఈ కార్యక్రమం రేపు వారు మన యోగాలో పాల్గొంటారు. ఈ యోగాని మీ ప్రభుత్వ అధికారులు ఎంతో శ్రద్ధతో, చిత్తశుద్ధితో, ప్రభుత్వం ఆదేశించినటువంటి కార్యక్రమం కాదు, ఆదేశించినటువంటి కార్యక్రమం అయినప్పటికి కూడా దీన్ని ఎంతో పట్టుదలతో ముందస్తుగా మీరు పరిపాలకులు, మేము ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఒక 300 మందే ఉంటాం, కానీ ఈ జిల్లాలో అధికార యంత్రాంగం వేల సంఖ్యలో ఉంటారు. వారందరూ ఈ యోగాలో ఇన్వాల్వ్ అవుతే సమాజం ఎంతో ప్రభావవంతం అవుతుంది. ప్రజలకు మీ యొక్క సర్వీస్ని ఇంకా కూడా అర్థవంతంగా, ప్రశాంతంగా సర్వీస్ చేయడానికి అవకాశం ఉండేటువంటి దీపిక ఇది.
అతిథులుగా విచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్సీ గారికి, అలానే సిసిఎఫ్ గారికి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, డిఎఫ్ఓ గారికి, అలానే మన ఈ రోజుతో మనం డైలీ చేస్తున్న యాక్టివిటీస్ అనేది డిపార్ట్మెంట్ వైజ్ అయిపోతుంది. టుమారో 21st June పెద్ద ఎత్తున మనందరము ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఏదైతే మన హానరబుల్ సీఎం గారు, హానరబుల్ పిఎం గారు ఇచ్చిన కాల్ ఉందో, సో యోగా అనేది ఏదో ఒక రోజుకి పరిమితం కాకూడదు, కొని మన అందరి జీవితాల్లో అది ఒక భాగంగా కావాలి, మనందరం కూడా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి అనే ఉద్దేశంతో ప్రతి డిపార్ట్మెంట్ని ఇన్వాల్వ్ చేస్తూ ప్రతిరోజు మనం ఒక 1 మంత్ పాటు ఒక ఇంటర్నేషనల్ యోగా క్యాంపైన్ని కండక్ట్ చేయడం జరిగింది. ఆ క్యాంపైన్లో అన్ని డిపార్ట్మెంట్స్ పాల్గొన్నాయి, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు, యోగా ప్రాక్టీషనర్స్ పాల్గొన్నారు. అలానే కొత్తగా యోగా నేర్చుకోవాలి అనే ఉత్సాహంతో కొందరు నమోదై నేర్చుకోవడం కూడా జరిగింది. అలా మన రాష్ట్రం అంతా 2 కోట్ల మంది నమోదై ట్రైనింగ్ తీసుకొని రేపు మన గౌరవ ప్రధానమంత్రి గారితో పాటు వారి కూడా వారి వారికి నిర్దేశించిన ప్రదేశాల నుంచి యోగా ఆచరించబోతున్నారు. ఈ కార్యక్రమం ద్వారా మనం చెప్పాలనుకున్నది ఒకటే, యోగాని అందరూ ప్రాక్టీస్ చేయాలి. అలానే యోగా ద్వారా వచ్చిన మంచి ఫలితాలకి అందరూ కూడా అర్హత పొందాలి అని. యోగా అంటే మనం ఒక ఆసనం, దానితో పాటు ఒక శ్వాస ప్రక్రియ, అలానే ధ్యానం, ఈ మూడు కలిసి ఒకే విషయంలో ఉండడం అనేది ఇందులో ఉండే ఒక మంచి విషయం. యోగా చేస్తున్న వాళ్ళందరూ చెప్పింది మైండ్ని బాడీని బ్యాలెన్స్ చేయాలి అంటే ఇది ఒక సొల్యూషన్ అని. సో ఇప్పుడు మనం సఫర్ అవుతున్న ఈ జనరేషన్ సఫర్ అవుతున్న చాలా ఇష్యూస్కి, హెల్త్ ఇష్యూస్ అలానే మెంటల్ హెల్త్ ఇష్యూస్, ఈ రెండింటికి కూడా ఇది ఒక సొల్యూషన్ కాబట్టి దీన్ని ఒక కార్యక్రమంగా తీసుకోకుండా ఒక ప్రభుత్వ ఆదేశాలు ఇచ్చారు కాబట్టి మనం పాల్గొన్నాము అని కాకుండా ఈ నెల రోజులు మనం ఏదైతే ప్రాక్టీస్ చేసామో దాన్ని ఫర్దర్గా మనం కంటిన్యూ చేసి we'll make it as a routine in our life. So ప్రతిరోజు యోగా చేసి మన డేని కానీ స్టార్ట్ చేసుకుంటే అందరూ చెప్పినట్టుగానే ఆ డే అంతా కూడా ప్రశాంతంగా ఉంటాం, బ్యాలెన్స్డ్గా ఉంటాం, అలానే మన ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. దయచేసి అందరూ ప్రాక్టీస్ చేస్తారు అని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, అందరూ పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, టుమారో రేపు మేమందరికీ కూడా ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, అలానే మన రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్లో కూడా చాలా వెన్యూస్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న పార్క్స్ అన్నింటిలో, అలానే మనకి స్కూల్ గ్రౌండ్స్లో, అలానే పెద్ద ఎత్తున మనము జైల్ రోడ్లో కూడా కార్యక్రమం చేసుకుంటున్నాం. సో మీ దగ్గరలో ఉన్న ప్రాంతానికి వెళ్ళి ఈ యోగా కార్యక్రమంలో జాయిన్ అవ్వండి. సో మనం ఏదైతే ప్రతి ఒక్కరూ యోగా ప్రాక్టీస్ చేయాలి అని ఒక సంకల్పంతో ఏది చేస్తున్నామో దాన్ని అందరు కూడా విజయవంతం చేస్తారు అని ఆశిస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు.